మంత్రి కొండా సురేఖ వరంగల్లో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. 19, 21 డివిజన్లలో సీసీ రోడ్లు, డ్రైనేజ్ పనులను ప్రారంభించారు. తూర్పు నియోజకవర్గంలోని అన్ని పెండింగ్ పనులను త్వరలో పూర్తి చేస్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వరంగల్ ఈస్ట్ నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి పనుల శంకుస్థాపనలో భాగంగా 19వ డివిజను, 21వ డివిజన్లో ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. 19వ డివిజన్లో 45 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు, సైడ్ డ్రైన్స్, అదేవిధంగా 21వ డివిజన్లో 46.50 లక్షలతోటి ఇది కూడా సీసీ రోడ్డు, డ్రైన్స్. ముఖ్యంగా ప్రతిసారి మేము వెళ్ళినప్పుడు కూడా మాకు ఇవే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆ రోజు నేను ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా వేసిపోయిన రోడ్లు, వేసిన డ్రైన్స్ తప్పితే ఆ తర్వాత ఒక తట్టెడు మట్టి కూడా మధ్యలో ఎవరు కూడా పోయలేదు. మళ్ళీ నేను వచ్చిన తర్వాతనే ఆ రోడ్ల మీదనే మళ్ళీ రోడ్లు పోయడం, అవే డ్రైన్స్ మళ్ళీ శాంక్షన్ చేసి మళ్ళీ రీకన్స్ట్రక్షన్.